Hi అండి, welcome to my channel. ఈరోజు నేను ఆంధ్ర స్టైల్లో ఉలవచారు ఎలా తయారు చేసుకోవాలి, అలాగే ఉలవల్ని ఏ విధంగా తీసుకున్నా సరే మనకి ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయనేది ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నానండి. ముందుగా అయితే ఉలవచారు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేది ఇంకా ఎక్కువ మందికి వెళ్తుందన్నమాట. సో ప్లీజ్ లైక్ చేయండి. కొద్దిగా ఉలవలు తీసుకోవాలండి, మీకు సరిపడేటట్లు మీరు ఉలవలను తీసుకోండి, నాకు సరిపడేటట్లు నేను తీసుకున్నాను. ఈ ఉలవలు అనేది బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఉలవలు మనకి వేగైనా ఎలా తెలుస్తుందంటే చిటపట చిటపట అని సౌండ్ వస్తూ ఉలవలు అనేది కొద్దిగా పేలుతాయండి. సో అలా అయినట్లయితే ఉలవలు అనేవి బాగా వేగినట్టు అనమాట. సో అందులో వాటర్ పోసుకొని ఒక పావు గంట సేపు ఉడకబెట్టుకోవాలండి ఉలవల్ని. ఈ ఉలవల్లో ఏంటంటే కాల్షియం, ఫైబరు, ప్రోటీన్ అన్నీ ఉంటాయండి. ఈ ఉలవల్ని ఉడికించినట్లయితే ఆ వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ని తాగినట్లయితే మనకి కిడ్నీలో ఉండే స్టోన్స్ అనేవి చాలా ఈజీగా కరిగిపోతాయండి. నేనైతే ఈ వాటర్లో సాల్ట్ కలుపుకొని తాగుతానండి, నాకు ఇష్టం అనమాట. నాకు కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయా లేదో తెలియదు కానీ నేనైతే మంచిదని తాగుతానమాట. ఇప్పుడు ఆ ఉలవల్ని వడకట్టుకున్న తర్వాత బాగా మిక్సీ పట్టుకోవాలండి. అందుకోసం మనం చిన్న అల్లం ముక్క, ఆ వడకట్టుకున్న ఉలవల్ని కరివేపాకు కొంచెం వేసుకొని, కొంచెం ఉలవల్లో ఉడకబెట్టిన వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ వేసుకొని అందులో కొంచెం ధనియాలు, ఒక మీడియం సైజ్ టమాటాను వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట మెత్తగా. ఇలా బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ ముద్దని ఒక దాంట్లో వేసుకొని మనం చారు చేస్తున్నాం కనుక దానికి సరిపడేటట్లు పులుపు కోసం మనం కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ మిక్సీ పట్టిన ముద్దలో ఆ చింతపండుకున్నంత రసం కూడా అంతా పిండేసుకొని అందులో వేసేసుకోవాలన్నమాట. రెండు మూడు సార్లు ఆ చింతపండులో వాటర్ వేసుకొని ఆ రసాన్ని అంతటిని కూడా అందులో వేసుకోవాలి. మా హస్బెండ్కి అండ్ మా బాబాయ్కి ఉలవచారులో ఇలా కట్ చేసి ఉల్లిపాయ ముక్కలు వేస్తే చాలా ఇష్టం అండి. మనకి ఉల్లిపాయ ముక్కలు విడిపోకుండా ఉండాలంటే ఆ మూడుకు తీయకుండా కట్ చేసుకోవాలన్నమాట. అలా అయితే ఉడికినా సరే విడిపోవండి. ఇందులో కొంచెం కరివేపాకు, పసుపు, ఉప్పు వేసి బాగా మరిగించుకోవాలండి. ఉలవచారుకి టేస్ట్ ఏంటంటే తాలింపు అండ్ బాగా మరగాలండి. అది మరుగుతుంటే ఆ స్మెల్కి ఇంకా అసలు ఎంత త్వరగా అవుతుంది ఉలవచారు. వేడి వేడి అన్నంలో కలుపుకొని ఎప్పుడు తింటామా అన్నంత తొందరగా ఉంటుందన్నమాట మనకి. చూసారా, మూడికతో కోయటం వల్ల ఉల్లిపాయ విడకుండా ఉందన్నమాట. సో ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకోవడం అండి. ఒక ట్వంటీ మినిట్స్ అయినా సరే బాగా మరిగించుకోవాలన్నమాట. సో మరిగింతేనే మనకి ఉలవచారు అనేది టేస్ట్ ఉంటుంది. అండ్ తాలింపు కూడా ఆయిల్ వేగినాక, ఆయిల్ మరిగినాకనే మనం ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసుకుంటే ఆవాలు చిట్టపట్ట చిట్టపట్టమని పేలుతాయి కదండి.
ఆవాలు అలా పేలితేనే తాలింపుకి టేస్ట్ అనేది ఉంటుందంట, మా అమ్మ అనేది చెప్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఇందులో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని తాలింపు అనేది బాగా వేగించుకోవాలండి. ఈ ఉలవలు అనేవి చిన్నపిల్లలకి, ఆడవాళ్ళకి రోజుకొక స్పూన్ తీసుకుంటే చాలా మంచిదండి. అండ్ మా ఇంట్లో అయితే మా బాబాయ్ షుగర్ పేషెంట్ అండి. ఉలవలు తింటే మంచిదని చెప్పి ఉలవపిండి చేసుకొని అందులో కొద్దిగా బెల్లము, నెయ్యి వేసుకుని ఉండలు చుట్టమంటారండి. నేను మీకు ఈ వీడియోలో చూపిద్దామన్నా సరే ఆ ఉండలు మొన్ననే తినేశారండి. ఈ ఉలవల్లో ప్రోటీన్స్, ఫైబర్ ఇంకా కాల్షియం ఎక్కువగా ఉండటం వల్ల ఏంటంటే పెయిన్స్ ఉంటాయి కదండి, బాడీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్, ఈ మజిల్స్ పెయిన్స్ ఇవన్నీ ఉంటాయి కదండి. వీటిని రోజు రోజువారీ డైట్లో చేర్చుకున్నట్లయితే ఆ పెయిన్స్ అనేవి చాలా ఈజీగా తగ్గుతాయండి. డయాబెటీస్ పేషెంట్స్ అయితే మస్ట్ అండ్ should బీగా తీసుకుంటే చాలా మంచిదండి వారి హెల్త్కి. ఇలా ఉలవచారు చేసుకుని తింటే ఒక్కసారి తింటే ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.